ఏంటంటే 304 తీసుకొచ్చాడు. కొంప తీసి ఆ కసకిటి కూతురా?
ఇదే నా ఫ్లాట్ బాబు.
చచ్చాను, ఇలా దొరికేసావేంటి? ఎదిరింట్లో ఉండేది మనమేం తెలిస్తే వాగింది ఆడ కూతురు గురించి అని తెలిసిపోద్ది.
హలో, నీదెక్కడ ఫ్లాట్?
అంటే అది 30 1103 అంటే 11th floor పైన, బాగా పైన అనమాట. మీరు కనిపేశారు కదండి.
కన్ఫ్యూజ్ అయ్యా. వీడెవడో జంకీ గడ్లా ఉన్నాడు. బియర్ సీసాలు, పిజ్జా ముక్కలు, చికెన్ బొక్కలు, ఇలాంటి చెత్త తింటే దేనికి పనికి రాకుండా పోతాడు.
కరెక్ట్ కరెక్ట్ గురూజీ. ఇదేంటి దరిద్రం నా చుట్టూ వైఫైలా తిరిగేస్తుంది.
హలో బాబు, నువ్వు ఇలా అడ్డమైన గడ్డి తినకుండా పొద్దునే మొలకొచ్చిన విత్తనాలు, 4 మిరియాలు వేసిన రసం తాగు, వేడిగా.
సార్. అబ్బే
ఆరోగ్యం ఎలా ఉంటుందంటే నువ్వు చూడు బా
మిరియాల రసం, మొలకెత్తిన విత్తనాలు రేపటి నుంచి ఫిక్స్ గురూజీ, ఫిక్స్ ఫిక్స్ అంతే.
వేడిగా.
మీరు లోపలికి వెళ్ళండి. మీరు లోపలికి వెళ్ళి చెప్తాను. నేను ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తున్నాను.
అదే గుడ్.
పైకి వెళ్ళి రసం తీసే పనిలో ఉంటాను. మీరు లోపలికి వెళ్ళండి, మీరు లోపలికి వెళ్ళండి చెప్తాను, వెళ్ళండి.
Okay, bye.
ఓ okay okay.
Chandrakala, పాలు పొంగిచ్చేశారా?
జంకీ అనే పేరు నీకు భలే సెట్ అయిందిరా. నువ్వు ఎదురింట్లోనే ఉంటావు తెలిస్తే ఏంటి ప్రాబ్లం?
బాగుంది, లక్షణంగా ఉంది, నచ్చింది అని రెండు మొక్కలతో ఆపేస్తుంటే ఏ ప్రాబ్లం ఉండేది కాదు.
తెలుగు షేక్స్పియర్ లా పాటలు పాటలుగా వర్ణించారంట సార్.
కరెక్టే. కసక్కు, కత్తి, ఫిగరు, ఓరు బాబోయ్, మామూలు ఊరు మాస మాటలు కాదు. అప్పటికే పెద్ద ఇబ్బంది పడతానన్నాడు. ఆగేనా? ఆగలా, నోటి దోల.
ఫ్లోలో X, XXX, XXX dialogue కూడా సన్నీ లియోనా స్విమ్ చేశాయంట సార్.
నీకున్న నోటి దొరదకి ఎక్కడో దగ్గర ఇరుక్కుంటావు తెలుసురా. అయినా నచ్చిన అమ్మాయినంత పచ్చిగా ఎలా వర్ణించగలిగావరా?
లోపల ఫీలింగ్స్ ఎవరికైనా పచ్చిగానే ఉంటాయి. బయటే నవ్వు బాగుంది, క్యూట్ గా ఉంది, what an attitude అని కట్టింగ్లు ఇస్తారు. అది నాకు చేత కాదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను.
అయినా ఎన్ని రోజులు ఎలా దాస్తావురా? ఇవాళ కాకపోతే రేపైనా తెలియాలిగా.
తెలిసే లోపు ఆ అమ్మాయిని గ్రిప్ లో పెట్టేసుకుంటాను. ఆ తర్వాత దాని బాబు ఎలా రియాక్ట్ అయినా చూద్దాం. ఏం వద్దో, ఎలా ఎండ్ అవుద్దో మరి.
న్యూ ఇండియా సంస్థ ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన కొన్ని కీలకమైన పత్రాలు మీడియాలో బయటకు రావడంతో ఆ సంస్థ అప్పుల్లో కూరుకుపోయిందన్న ఊహాగానాల మధ్య ఆ కంపెనీ షేర్లు భారీ నష్టాన్ని చవిచూశాయి.
అయ్యో సార్, కొత్త ఎంప్లాయ్ అంట సార్. newindia.com కి పంపించాల్సిన మెయిల్కి ఎస్ తగిలించి newsindia.com పంపించిందంట. తెలియక చేసింది పాపం.
పాపం ఏంటి పాపం, కంపెనీ రెప్యుటేషన్ దొబ్బింది ఇక్కడ. ముందు ఆ అమ్మాయి పేరు మీద డిస్మిస్ ఆర్డర్ తీసుకుని రా, సంతకం పెడతాను, పంపించాయి.
సార్, ఫస్ట్ డే జాబ్ కదా సార్, ఏదో టెన్షన్ తడబడి ఉంటుంది. చిన్న spelling mistake, just one letter sir.
One లెటరా? దాంతో పాటు నీ డిస్మిస్ ఆర్డర్ కూడా తీసుకుని రా, సంతకం పెడతాను. ఇద్దరు తోపేయండి.
Yes sir, very responsible employee. తన పేరు మీద ఇప్పుడే డిస్మిస్ లెటర్ టైప్ చేస్తాను వితౌట్ స్పెల్లింగ్ మిస్టేక్.
ముందు అది ఏడు.
ఇప్పుడు నేను చాలా హ్యాపీ తెలుసా?
జాబ్ పోతే హ్యాపీనా?
జాబ్ పోయింది కానీ లైఫ్ దొరికింది.
What?
Interview అప్పుడు క్యారెక్టర్ దొరికింది. అపార్ట్మెంట్లో చేరినప్పుడు నేచర్ దొరికింది. ఇప్పుడైతే ఫ్యూచరే దొరికింది.
ఇంకేం దొరికింది?
క్యాబ్ దొరికింది.
నాకు పిచ్చి దొరికింది.
మీరు ప్యాక్ చేస్తుండండి, నేను ఇప్పుడే. ఏ బాబు, నువ్వేంటి ఇక్కడ?
మీరేంటి గురూజీ ఎదురింటి నుంచి వస్తున్నారు?
ఎందుకంటే నా ఇల్లు కాబట్టి. నువ్వే ఏదో కన్ఫ్యూజ్ అయినట్టు.
అంతే అంతే అంతే, కన్ఫ్యూజన్ లో మీ ఇల్లు అనుకుని ఎదురింటి డోర్ కొట్టేస్తున్నాను. కన్విన్స్ అయ్యారా గురూజీ?
కన్ఫ్యూజ్ అయ్యా. చెప్పానుగా, ఇక్కడ నీచుడు ఉంటాడు, ఆ జంకిగడని. లోపల నుంచి సౌండ్స్ వస్తాయి కానీ మనిషి మాత్రం కనపడ్డు.
ఓకే, అవునా?
నువ్వురా, మా ఫ్యామిలీని పరిచయం చేస్తాను రా.
అలాగే.
చంద్రకళ రా బాబు. నా భార్య చంద్రకళ, మా అమ్మాయి చిత్ర. అదే పొద్దున్న కలిశానన్నానే, ఈ అబ్బాయే.
ఓ నమస్కారం బాబు.
నమస్కారం అండి. గురూజీ, ఏంటి సామాన్యంగా అన్ప్యాక్ చేయలేదా?
అన్ప్యాక్ చేశాం బాబు, మళ్ళీ ప్యాక్ చేయాల్సి వచ్చింది. ఏమిటయ్యా బాంబు పేలినట్టు ఆ రియాక్షన్? చిల్, అమ్మాయి జాబ్ పోయింది అంతే.
ఎలాగూ పెళ్ళిడికి వచ్చింది కదబ్బాయ్, ఊరెళ్ళిపోయి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం.
చెప్పు తీసుకొడతాను. మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, ఆ ఉద్యోగం తీసేసిన. అయినా ఎవరైనా ఇలాంటి అమ్మాయిని ఉద్యోగం తీసేస్తారేంటండి? ఎదవ ఎదవ ఎదవని.
మట్టి కొట్టుకుపోతాడు ముదనష్టపు వెధవ.
జస్ట్ స్పెల్లింగ్ మిస్టేక్ అండి, దానికి ఎవరైనా జాబ్ తీసేస్తారా?
ఆ కంపెనీ పేరేంటి?
RV consultancy. వాడెవడో జనరల్ మేనేజర్ అంట, మోహన్ గాంధీ అంట వాడి పేరు. దొంగ సచ్చినోడు. వాడిని కలిసి అప్పుడు చెప్తా వాడి సంగతి.
వాడిని మాత్రం వదలొద్దు.
గాంధీ పేరు పెట్టుకున్న బిన్లాడన్ అబ్బాయాడు.
నా శాపం ఊరికే పోదు. లైఫ్ లో వాడికి ఏది కావాలో అది దొరకదు. తథాస్తు.
అన్ని శాపాలు ఎందుకు లేని గురూజీ, వాడి పాపని వాడే పోతాడు. ఈ మాత్రానికి ఊరు వెళ్ళిపోవాలా? మా ఫ్రెండ్ కంపెనీలో జాబ్ ఉంది, రేపు మీ అమ్మాయి అక్కడ జాయిన్ అవుతుంది. మీరు ఇంకేం మాట్లాడకండి, ఇది ఫిక్స్.
ఆహాహా, ఇంకేం వద్దులే బాబు. మా అమ్మాయిని ఊరికి తీసుకెళ్లి మంచి సంబంధం చూసి పెళ్లి ఫిక్స్ చేసేస్తా.
పొడుచు పారదొప్పుతాను.
ఆడినేగా
యా, వాడినే కరెక్ట్గా catch చేశారు.
అయితే okay,
పరమేశ్వరా,
వాడినే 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 వాడినే.
relax Babu, it's okay, it's okay.
Monday morning వచ్చి పిక్ చేసుకుంటాను. 9 కల్లా రెడీగా ఉండండి, లేదంటే వర్జం వచ్చేస్తుంది. రేపు వాకింగ్లో కలుద్దామండి.
ఓకే బాబు. అన్నట్టు అడగడం మర్చిపోయాను, నీ పేరేంటి బాబు?
మోహన్ గాంధీ.
గాంధీయా?
ఏంటి?
అంటే మోహన్ గ్రంథి, గ్రంథి మోహన్ కుమార్.
అంటే నార్త్ ఇండియన్స్ లాగా పేరు వెనక సర్నేమ్ పెట్టుకుంటారు కదా, అలా అనమాట. సిచ్యువేషన్ డిమాండ్ చేయటం వల్ల నేను కూడా అదనమాట. మీరు కన్విన్స్ అయ్యారు కదా?
కన్ఫ్యూజ్ అయ్యా.
అబద్ధం అని కన్ఫర్మ్ అయిపోతే చాలు. ఉంటానండి, మళ్ళీ రెడీగా ఉండండి.
సరే.
వస్తాను గురూజీ.
సార్ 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 సార్, ఏం సార్ ఈరోజు అప్డేట్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు? చెప్పండి సార్, ఏం జరగాలో చెప్పండి sir, please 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 please.
నీ క్యూరియాసిటీ తగలయ్యా, టచ్ చేయగానే మాట్లాడలేవా?
సార్, ఫాదర్ దగ్గరేమో ఫ్లాట్ నెంబర్ దాచిపెట్టారు, అమ్మాయి దగ్గరేమో ఐడెంటిటీ దాచిపెట్టారు. ఇప్పుడు అమ్మ దగ్గర ఏం దాచిపెట్టాల్సి వస్తుందో కొంచెం చూసుకోండి సార్.
ఏదో డాన్స్ చేసావు అనుకో, టోటల్ గా ఉద్యోగం కట్ చేసి పారేస్తాను, జాగ్రత్త.
అంత లేదు సార్. రేపటి బ్రేకింగ్ న్యూస్ కోసం వెయిటింగ్ సార్.
రోజు నైట్ మీరు ఒక ఉడకబెట్టిన దోసపండు తిని పడుకుంటే పొద్దునే వెరీ వెరీ స్మూత్ గా పని అయిపోతుంది. వెస్టర్న్ కమోడ్ కాకుండా ఇండియన్ ట్రై చేయండి.
ఎంతసేపు కారిడార్లోనే సస్తాడు ఈ ముసలోడు, లోపలికి వెళ్ళి దుబ్బించుకోవచ్చుగా. మన బతుక్కి ఇది ఒకటే తక్కువ అనుకున్నాం.
రాధే చలి నమ్మరా. ఎవడే ఈ టైంలో పైపెక్కుతున్నాడు? అమ్మో దొంగ దొంగ దొంగ! ఎవరన్నారా?
దీనమ్మ దొరికిస్తాం.
ఏమండాయ్? ఎక్కడ మీరు?
వాళ్ళమ్మ చూసేసిందా?
ఏంటి ఆ నవ్వేంటి? మీకు తెలుసో తెలీదో మీలో ఒక పెద్ద సైకో ఉన్నాడు తెలుసా? ఆవిడ చూసింది నా ఫేస్ కాదు, నా బ్యాక్ ని.
అయ్యో బ్యాగా.
బ్యాక్ చూడటం సార్, చూడాల్సినంత ఫ్రంట్ కదా.
ఎరా డిసప్పాయింట్ అయ్యావా? ఈ ఆఫీస్ లో శాడిస్టులు బాగా ఎక్కువైపోతున్నారు.
అబ్బా, చూడాల్సినంత ఫ్రంట్.
మా ఇంటి ముందున్న పూదోట నడిగేవో, నా వంటి పైన జారి నా పైట నడిగేవో, ఈ చెవిలో సంతే వేళ నీ మాటే తెలిపేనా.
అమ్మ దీనమ్మ. చిత్రగారు, చిత్రగారు, అరే చంద్రకళ గారు, చిత్రం అనుకున్నానండి.
ఊరుకో అబ్బాయి, నువ్వు మరీను.
ఇక్కడ అంతే కంఫర్టబుల్ గా ఉందండి.
అంతా బానే ఉంది కానీ ఇక్కడ దొంగల పడేది ఎక్కువ అనుకుంటా అబ్బాయి. మొన్న ఓ దొంగ వెధవ పైపెక్కి ఫ్లాట్స్ లోకి వస్తుంటే బ్యాక్ చూశాను. ఈసారి కనబడని వెధవ వాడి సంగతి చెప్తా.
అంటే ఫేస్ చూడకుండా ఎలా గుర్తుపడతానండి?
బ్యాక్ చూసాగా అచ్చాలు.
అయ్యో బాబాయ్, ఇంత టాలెంటా? ఇది బ్యాక్ చూసి పట్టేస్తారా?
ఖచ్చితంగా పట్టేస్తా.
ఈవిడిది కూడా మన టేస్ట్ అనుకుంటా.
ఏంటబ్బాయ్ ఇలా వచ్చావు?
అంటే అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూద్దామని వచ్చానండి. అంతే అంతే బాగానే ఉంది కదండి. ఓకేనండి, ఉంటాను.
అంతా బాగుంది, జాగ్రత్త బాయ్.
మంచిది. ఈ సైలెంట్ ఎగ్జిట్లు ఎంట్రీలు ఇవ్వలేక సత్రం. చిత్ర గారు, టైం అవుతుంది, బయలుదేరదామండి.
హా హా వస్తున్నా.
ఓ
బాయ్ మా.
బాయ్.
లేట్ అవుతుంది, వెళ్దామండి.
ఏ అబ్బాయి, బాగున్నావా?
బ్యాగ్ చూస్తే గుర్తుపట్టేద్దేమో.
ఏమైంది అబ్బాయి?
అంటే ఏం లేదండి, మంచి పని మీద వెళ్తున్నాం కదా, మీరు ఎదురొస్తే చాలా బాగుంటుందని.
నువ్వు కూడా సకునాలు వడ్డాలు చూసుకుంటావు అనమాట. నేను చూస్తుంటే ముద్దు వచ్చేస్తున్నావు అబ్బాయి.
Thank you అండి.
ఇప్పుడు ఓకేనా?
ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం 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 ఇంకొంచెం సరిపోద్ది సరిపోద్ది.
ఓకే.
రండి. సీటుకి ప్లాస్టిక్ సర్జరీ చేయించాలనుకుంటాను.
ఎంత మంచి అబ్బాయి. ఇదిగో అబ్బాయి, 11:45 కల్లా వర్జం వచ్చేస్తుంది. ఈ లోపు ఆఫీస్ వెళ్ళిపోవాలి మరి.
అలాగే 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 అలాగే, మీరు లోపలికి వెళ్ళి తలుపులు వేసుకోండి.
ఏమన్నా జాగ్రత్త.